INDURU TIRUMALA వైకుంఠం ఆయనకు ఇష్టమైనది ప్రాంతంగా ఎందుకు మారింది అంటే, ఈ ఆలయ నిర్మాణం మీరు ఎక్కడైనా పోతే గట్టిగా చెప్పాలి ఏంటంటే ఇది దిల్ రాజు కట్టియలే, నరసింహారెడ్డి వీళ్ళంతా ఎవరు కాదు. మేము ఏదన్నా భగవంతుడి ఆశీస్సులతో డబ్బు సంపాదించే అది ఇచ్చామేమో కానీ ఈ పునాదుల కింద లక్షలాది మంది భక్తుల శ్రమ ఉంది. బహుశా బహుశా ఈ మధ్య కాలంలో దాదాపు ఈ యాభై ఏళ్లలో ఏ ఆలయాన్ని కూడా భక్తులు ఇటుక మోసి, మట్టి మోసి, రాళ్ళు మోసి ఇక్కడి నుంచి ఇరవై ఫీట్ల వరకు ఈ ధ్వజస్తంభం నుంచి వెనక వరకు ఒక గొయ్యి తవ్వి దాన్ని రాళ్లతో నిర్మాణం చేసుకుంటా వచ్చామే. అందులో కూలీలను పెట్టలేదు, మిషన్లు వాడలేదు. కేవలం కేవలం మీలాంటి నాలాంటి వీళ్ళలాంటి భక్తులందరూ వచ్చి ఒక్కొక్క రోజు శ్రమ చేశారు. దాదాపు సంవత్సర కాలం మేము సమయం తీసుకొని ఇలా నిర్మాణం చేయడము స్వామికి నచ్చింది కాబోలు ఆయన నడిచి మరీ ఈ పల్లెకు వచ్చాడు. అందుకని ఇక్కడ మన కోరికలన్నీ నెరవేరుస్తున్నాడు. అంతేకాక ఈ రోజుకి కూడా మీరు ఎంతమంది సేవకులు లోపలికి వస్తుంటే చూశారో అందులో ఎవరూ కూలీలు కాదు. వంటశాల కాడ నుంచి ఈరోజు జరుగుతున్నట్టు అన్నిటిలో కూడా అందరూ సేవకులే, ఎవరు డబ్బు కోసం ఆశించిన వాళ్ళు కాదు.